Fantastic. Done.
Hi అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు నేను చికెన్ పకోడీ తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇది half kilo chicken, skinless boneless chicken ఇది. దీన్ని బాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెండు రెండు సార్లు బాగా కడిగి పెట్టుకున్నాం నీట్గా. దీనిలోకి కావాల్సిన పదార్థాలు చికెన్కి పకోడీ తయారు చేయ విధానం చేసి చూపిస్తాను, చూడండి. దీనిలో కావాల్సినవి కారం పొడి పొడి కారం వచ్చి ఒకటిన్నర spoon, next salt one spoon, cornflour ఒక్క స్పూను, శనగపిండి ఒక్క స్పూను, అలాగే గరం మసాలా, ధనియాలు, చెక్క, లవంగ, మిరియాలు, యాలకులు మొత్తం వేయించుకొని పొడి చేసుకోవాలి. ఇవి జీలకర్ర రెండు స్పూన్లు ఇవి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక్క స్పూను, నెక్స్ట్ పెరుగు ఒక స్పూను, అలాగే కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నది ఒక స్పూను. ఒక లెమన్లో హాఫ్ చెక్క వచ్చేసి పిండుకోవాలి దీని మీద. ఎగ్గుని దీనిలో కొట్టి పోసుకోవాలి, బాగా కలుపుకోవాలి. పోసుకోవాలి మొత్తం. దీన్ని బాగా కలుపుకోవాలి. ఫుడ్ కలరు మీ చాయిస్, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు ఫుడ్ కలరు. ఇదంతా పది నిమిషాలు బాగా కలిపి పెట్టుకొని తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో ఒక అరగంట పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి, పకోడీగా చేసుకోవాలి. దీన్ని బాగా పది నిమిషాలు ఇలా బాగా పట్ ముక్కలకంతా పట్టేటట్టు బాగా కలుపుకొని ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టి అరగంట డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. తర్వాత పకోడీ చేసుకున్నాం.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. దీని ముందు బాగా అరగంట గంట దాకా పెట్టుకున్నా బాగా ఎంత బాగా ఎంతసేపు ఉంటే అంత బాగుంటుంది, పట్టుద్ది దీనికి అంతా మసాలా. ఈ చికెన్ ఇప్పుడు బాండీ పెట్టి ఆయిల్ పోసుకొని స్టవ్ ముట్టించుకొని ఫ్రై చేసుకుందాం చక్కగా. ఆయిల్ వేడెక్కింది, పకోడీని ఒక్కొక్కటిగా వేసుకుందాం. కొంచెం కాగినాక కలిపెట్టేద్దాం. ఒక్కసారి ఇలా కలిపెట్టుకుందాము. ఒక్కసారి ఎలా అంటే కిందకి పైకి బాగా కాలుతుంది అనమాట. ఇది బాగా ఉడకాలి, ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వాలి బాగా చక్కగా. ఉడికిన తర్వాత తీద్దాం. అంతేనా? వంటిల్లు మారింది అనుకుంటున్నారా? హైదరాబాద్ వచ్చిన్నాను నేను, మా మనవరాలు చికెన్ పకోడి చేస్తున్నాను.
మా నాయమ్మ ఈరోజు
చికెన్
హైదరాబాద్ వచ్చింది, అందుకే చికెన్ పకోడి చేస్తుంది ఈరోజు.
చికెన్ పకోడి నాకు చాలా ఇష్టం.
నా నేను అడుగుతున్నాను, అందుకే చేస్తుంది, చాలా ఇష్టము.
బాగా కాలాలి,
బాగా కాలాలి,
స్పైసీ స్పైసీ. ఈ వాతావరణానికి ఈ పకోడీ తింటుంటే యా
ఎంత చల్లగా ఉంటుందో
స్పైసీగా చాలా బాగుంటుంది. ఈ బుడకలంతా ఆగిపోయి ఉడకాలన్నమాట బాగా ఆయిల్లో.
టేస్ట్, ఒక ముక్క తింటే హాయిగా ఉంటుంది. పట్టుకో.
ఓకే ఓకే, నువ్వు తిరుగు. వేద్దాము చక్కగా, ఇంకా తీసేద్దాం. కమ్మటి స్మెల్ వస్తుంది ఉడుకుతుంటే. బుడకలంతా తగ్గినాక తీసేద్దాం ఒకేసారి. ఇలా కాలిన తర్వాత ఇంకా తీసుకుందాము. చక్కగా డీప్ ఫ్రై అయింది. నెక్స్ట్ వాయి కూడా ఇలానే వేసుకుందాము.
స్టవ్ హైలో పెట్టుకుందాం. ఓకే, ఇది కూడా వేసేద్దాం.
మా నేను ఇక్కడ కూర్చుంటాను.
ఆఫ్
చెప్పట్లా.
మీడియం మంట పెట్టుకొని లోపల వరకు బాగా ఉడికేదాకా ఉడికించుకోవాలి చికెన్ పకోడీని. మొత్తం తీసేసుకున్నాక ఈ పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. ఆఫ్లే కూడా ఇలా వాటుకొని దీనిలో వేసుకోవాలి. అయిపోయింది. ఓకే, ఉండు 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 మనం డెకరేషన్ చేద్దాం. కొత్తిమీర. చికెన్ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పమ్మా.
బాగుంది.
బాగుందా? ఓకే.
ఆ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Fantastic. Done.